సుందరకాండ సీతా సందర్శనం. సింసుపా వృక్షం మీద నుండి చూస్తుంటే అశోకవనం అంతా స్పష్టంగా గోచరిస్తున్నది. ఋతుభేదం లేకుండా అన్నీ చివుళ్లతో, మొగ్గలతో, పూలతో, పండ్లతో అలరారే లత తరువులే. నిండుగా పూచిన అశోకాలతో ఆ వనం రాత్రిపూట కూడా ఉదయ సూర్యశోభతో ఉంది. విరగబూసిన పూల బరువుకి ఆగలేక కొండగోగు నేల మీదకు వంగింది. కొమ్మ మ్రాను కనిపించకుండా విరిసింది ఆకాశం. అంగుళం ఖాళీ లేకుండా పూలు నిండిన మోదుగ కాంతులు మిరుమిట్లు గొలుపుతున్నాయి. పున్నాగం, ఏడాకుల అరటి, సంపెంగ విరబూసి సువాసనల మత్తు జల్లుతున్నాయి. ఆ వనంలో అశోకాలు కొన్ని బంగారు రంగువి, కొన్ని అగ్నిశిఖా సదృశాలు దట్టంగా పెరిగి కొన్ని కాటుక రాశిలా ఉన్నాయి. ఇంద్రుని నందనవనంలా, కుబేరుని చైత్ర రథవనంలా దివ్యంగా ఉన్న ఆ వనం పువ్వులనే నక్షత్రాలతో నీలాకాశంలా, రత్నాకరంలా, మనోహర పరిమళ భరితమైన గంధమాదనంలా ఉంది. ఎదురుగా ఒక ప్రాసాదం కనపడింది. అది 1000 స్తంభాలతో కైలాసగిరిలా ఉంది. పగడాల మెట్లతో బంగారు వేదికలు, ఆకాశాన్ని అంటే ఎత్తు. చూస్తున్నాడు హనుమంతుడు. నిశితంగా దృష్టిని కేంద్రీకరించాడు. శుక్ల పాడ్యమి నాటి చంద్రరేఖవలె ఉపవాసాలతో కృశించిన దీనవదనంతో మలిన వస్త్రధారిణి అయి రాక్షసీజన పరివృతమై పొగక్రమ్మిన అగ్నిజ్వాల వలె కుజగ్రహ పీడితమైన రోహిణీ నక్షత్రంలా, క్రూర మృగాల మధ్య ఆడు లేడిలా నల్లత్రాచు వంటి జడతో పచ్చని వస్త్రం ధరించి ఉన్న విశాల నయనను చూశాడు. చూచి చూచి ఈవిడ సీత అయి ఉండాలి. అవును, నాడు రావణుడు తీసుకువచ్చేటప్పుడు తాము ఋష్యమూకం నుంచి చూచిన వనితారత్నం ఇలానే ఉంది. అదే చంద్రవదనం, అదే భ్రూమధ్యం, అదే దేహకాంతి, పద్మదళ నయన బింబాధర రతీదేవిలా ఉన్నది. నియమనిష్టలతో ఉన్న తాపసి భయకంపితయై రోజూగుతున్న నాగరాజు పత్నిలా ఉంది. సందిగ్ధమైన స్మృతిలా, క్షీణ సంపద వలె, ప్రతిహతమైన ఆశలా, విఘ్నమైన కార్యంలా, కలుషమైన బుద్ధిలా, చెదరిన శ్రద్ధ వలె, అపవాద దూషితమైన కీర్తి వలె ఉన్నది. రావణుడు అపహరించాడనే బాధతో కృశించింది. రాక్షస స్త్రీలు పెట్టే బాధలు పడలేనట్లుంది. బెదరిన లేడిపిల్లలా చూస్తున్నది. కన్నీటితో నిట్టూర్పులు విడుస్తూ కారు మేఘాల మాటున చంద్రకాంతిలా, మననం లేక విస్మరించిన విద్యలా, వ్యాకరణ సంస్కారం లేక అనర్థద్యోతకమైన వాక్కులా ఉంది. జానకీదేవి ఏ ఏ అలంకారాలు ధరించేదని రాముడు వివరించాడో వాటి గుర్తులు కనిపించాయి. అవే కర్ణాభరణాలు, అవే కంకణాలు, అవిగో మాణిక్యదీప్తులు, పగడాల కాంతులు కొంచెం తగ్గి నల్లబట్టాయి. ఋష్యమూకం మీద పడవేయగా మిగిలిన నగలు కాబోలివి. ఆనాడు ఆ నగల మూటకు కట్టిన పట్టుచీర చెరుగు ఈ చీరదే. ఇంతకాలంగా కడుతున్నా నలిగినా మాసినా పూర్తిగా రంగు మాయలేదు.
ఈ కనకాంగి నిశ్చయంగా రామపత్నియే. ఈమె మనస్సు ఆయన మీదనే ఉన్నట్టుంది. రామునికి ఈమె యందు జాలి, అబల బలాత్కృతయై అపహరించబడిందని. ఈమె యందు ఆదరభావం, తననే నమ్ముకుని వచ్చి ఇలా కష్టాల పాలైందని. దుఃఖం, ఇటువంటి ఇల్లాలితో వియోగం వల్ల మదన తాపం, హృదయేశ్వరి దూరమైందని. ఇంకా సందేహం లేదు, ఈవిడే ఆయన భార్య. వీరుభయుల మనస్సులు ఒకరి యందొకరికి లగ్నమై ఉండడం వల్లనే ఇంకా జీవించి ఉన్నారు వీరు. ఈవిడ దగ్గర లేని దుఃఖంతో ఆయన ఎలా జీవించగలుగుతున్నాడు? ఎంత దుర్భరమైన వ్యధ అని సీతా సందర్శన సంతోషంతో నిండిన హనుమంతుని మనస్సు రామచంద్రుని అభినందించింది. సుందరకాండలోని ఇది 15వ సర్గ.